ఇంకా కావాలి, ఇంకా అది కావాలి, ఇది కావాలి కోరుకుంటాడంట. ఈ 2023 సంవత్సరంలో మన జీవితంలో తృప్తి లేని జీవితం ఉందేమో. ఈ 2023 సంవత్సరంలో దేవుడు నీకు అద్భుతమైన కార్యాలు చేసినా నాకు ఇంకా ఏదో కావాలని కోరుకున్నావేమో. దేవుడు చెప్తున్నాడు ఈ రాత్రి ఈ పగటికాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాట, నీ తృప్తి కలిగి ఉండాలి, దేవుని యందు ఆనందిస్తూ ఉండాలి, దేవుని యందు సంతోషిస్తూ ఉండాలి. నీకు ఇచ్చిన దాన్ని బట్టి, నీకు ఉన్న దాన్ని బట్టి దేవుని యందు సంతోషిస్తే దేవుడు ఉన్నతమైన కార్యాలని పట్ల 2024లో ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్న డోర్లు. దేవుని స్తోత్రం కలుగును గాక. 2024 సంవత్సరంలో నీ యొక్క జీవితంలో నువ్వు ఎన్నడూ చూడలేని గొప్ప కార్యాన్ని పట్ల చేయడం దేవుడు సిద్ధపడుతున్నాడు. అటువంటి గొప్ప కార్యాలు చూడాలంటే దేవుడు ఈ 2023 సంవత్సరంలో ఇంతవరకు చేసిన కార్యాలను బట్టి దేవుని యందు నువ్వు ఆనందించాలి, దేవుని యందు నువ్వు సంతోషించాలి. అప్పుడే నీ జీవితంలో ఏం కలుగుతుందంట? 2024 సంవత్సరంలో నువ్వు ఏదైతే కోరుకున్నావు 23లో అది దేవుడు చేయడానికి డోర్లు ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఈ 2023 సంవత్సరంలో ములుక్కుంటూ ములుక్కుంటూ దేవుడు నాకు ఏం చేశాడు అని అంటూ ఉన్నావు అనుకో, 2024లో ఓపెన్ చేస్తాను డోర్లు ఏం చేస్తాడంట, బలమైన లాకేసి ఇంకా క్లోజ్ చేస్తాడంట. అలా క్లోజ్ అవ్వకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? ప్రభునందు ఉన్నదాన్ని బట్టి ఆనందించాలంట.
ఆనందించు.
దేవునికి స్తోత్రం కలిగిన కాక. లేనిది కావాలని కోరుకోకూడదు, ఉన్నదాన్ని బట్టి మనం ఆనందించాలంట. ఇక్కడ చెప్తున్నాడు, ఇందా చదువుకున్నాం కదా మొట్టమొదట హబక్కూకులు ఏం చదువుకున్నాం? అంజూరపు చెట్లు పూయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలివ చెట్లు పంట కాయకపోయినను, దొడ్లో గొర్రెలు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించుతున్నాను. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఏమీ లేకపోయినా పర్లేదు మనకి, దేవుని యందు మనం ఆనందించాలంట. దేవునికి స్తోత్రం. ఇంకా హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 16 వచనం చూసుకుంటే ఇక్కడ మాట్లాడిన చూడండి. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 16 వచనం.
నాట నుండి ఒకడు 20 కుప్పల కంకులు వేయగా 10 కుప్పలంత ధాన్యమే
ధాన్యమే తెచ్చున్నది.
తేలుచున్నది. తీసుకొనవలెనని 50 కొలల తొట్టి యొద్దకు ఒకడు రాగా 20 కొలలు మాత్రమే దొరుకును.
ఇక్కడ ఉన్నదండి, చాలా ఆశపడుతున్నారు వీళ్ళు, నాకు అది కావాలి ఇది కావాలి ఆశపడి ఏం చేస్తారంటే కుప్పలు కుప్పలు వేస్తున్నాడంట. ఏమైనా ఎగ్జాంపుల్గా ఇంట్లో ఎంతమంది ఉంటారు? మన ఇంట్లో నలుగురు ఉంటాం కదా. నలుగురికి ఎంత రైస్ పడుతుందండి? 1 కేజీ రైస్ వండుతారు రోజుకి?
అంతే.
అరకిలో వండుతారండి? అర కేజీ వండుతారు నలుగురికి. ఈ అర కేజీ రైస్ ఆ దాంట్లో వేసిన తర్వాత ఎంత అవ్వాలి? అది నలుగురికి సరిపోవాలి కదా, నా మాటనండి, నలుగురికి సరిపోవాలి. ఈ అర కేజీ రైస్ లోపడేసి ఉడకబెట్టిన తర్వాత అదేమవుతుందంటే పావు కేజీ రైస్ అయిపోతుందంట. అర కేజీ రైస్ ఏమవ్వాలి? అది ఉబ్బి నలుగురికి సరిపోయినంత అవ్వాలి. నువ్వు అర కేజీ రైస్ చేస్తుంది ఎంత పావు కేజీ అయిపోయి అది ఇద్దరికి కూడా సరిపోవట్లేదంట. ఎందుకు అయిపోతుంది అలాగా?
నువ్వు వేస్తున్నావు ఏంటి? విత్తనాలు వేస్తున్నావు, మంచి ఫలాలు కావాలని. కానీ నువ్వేదో ఆశం చేసావు 100 రెట్లు కావాలని, దేవుడు నీకు 10 రెట్లు కూడా ఇవ్వట్లే. కింద చదువుతూ ఉంటా చూడండి, 19వ వచనంలో చూసుకుంటే, కొట్టుల్లో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లైనను, ధాన్యం చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలించకపోయినా కదా. కొట్టుల్లో ధాన్యం లేదు, చెట్లు కాయటం లేదు. 2023లో ఏం కాయలేదంట? ధాన్యం లేదు, ఫలాలు లేవు, ఆశీర్వాదాలు లేవు, దేవుని లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు, అశాంతి, బాధ, వేదన, రోగం, దుఃఖము అన్నీ ఉన్నాయి. అక్కడ ఏమన్నాడంటే ఫలించకపోయినను అయితే ఇది మొదలుకొని యెహోవా నిన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తాడట? ఫలించకపోయినను నువ్వు ఎలా ఉండాలంట? సంతోషముగా ఉండాలండి. ఎలా ఉండాలండి? సంతోషంగా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, అయితే ఇది మొదలుకొని నేను ఆశీర్వదిస్తాను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే దేవుని యందు నువ్వు ఎలా ఉండాలంట? సంతోషించాలంట. దేవుడు నిన్ను దీవించాలంటే దేవుని యందు ఇచ్చినా ఇవ్వకపోయినా, రోగం తగ్గినా తగ్గకపోయినా, కొంతమంది అంటున్నారు రోగం తగ్గితేనే చచ్చిపోతున్నా అతను అని అంటారు. ఏం చేస్తారంట? రోగం తగ్గితేనే వస్తారంట. వీళ్ళు రోగం కోసం దేవుడి దగ్గరకు వచ్చారు. వీళ్ళు రోగం కాదు మనకు కావాల్సి తగ్గడం కాదు, రోగం తగ్గినా తగ్గకపోయినా దేవుని యందు విశ్వాసం ఉంచు, ఏదో ఒక రోజు దేవుని పట్ల కార్యం చేస్తాడండి. దేవునికి స్తోత్రం కలిగిన కాక.
హల్లెలూయా.
అమెరికాకి ఒకప్పుడు ఒక అధ్యక్షుడి కింద పోటీ చేయాలని ఒక నల్లవాడు, ఆయన పేరు అబ్రహాం లింకన్. ఈయన చెప్పులు కుట్టుకునేవాడు. ఎవరట? చెప్పులు కుట్టుకునే వ్యక్తి. అమెరికాలో యోగ్యత లేదు ఆయనకి, అర్హత లేదు. ఇటువంటి వ్యక్తి ఒక రోజు ఏం చేశాడంటే చిన్న వార్డు నెంబర్కి పోటీ చేశాడట. ఏ నెంబర్కి అండి? Ward number. Ward నెంబర్కి ఎన్ని ఓట్లు ఉంటాయి? గట్టిగా ఉంటే 1000, 1200 ఓట్లు ఉంటాయి. దీంట్లో డిపాజిట్లు కూడా రాలేదంట. అంటే ఎంత రావాలంట దీంట్లోని డిపాజిట్లు రావాలంటే మ్యాక్సిమం 300 ఓట్లు రావాలి. రాలేదు, ఓడిపోయాడు. మరలా పోటీ చేశాడు ఇంకో దానికి, దాంట్లోనే ఓడిపోయాడు, దాంట్లో కూడా రాలేదు. మరలా పోటీ చేశాడు. ఇంచుమించు తన జీవితకాలంలో 60 సంవత్సరాల వయసు దాటే వరకు పోటీ చేస్తానే ఉన్నాడంట. ఎన్నిసార్లు చేయడండి? 60 సంవత్సరాలు వయసు దాటే వరకు పోటీ చేస్తానే ఉన్నాడంట. ప్రతి పోటీలో కూడా అపజయమే. ప్రతి పోటీలో కూడా ఏమొచ్చిందండి? అపజయమే, జయం రాలేదు. మనమే అనుకుంటాం 2023 ఇలాగ ఉంది ప్రభా, 2022 కూడా అలాగ ఉంది, 2021 కూడా అలాగ ఉంది, కరోనా వచ్చింది, 2020 కూడా కరోనా వచ్చింది ప్రభా, మా పరిస్థితి ఏంటి ప్రభా అనుకుంటున్నాం మనం. కానీ అబ్రహాం లింకన్ అలాగ అనుకోలే. పోనీ దేవుడు మరలా వేస్తాడంట, మరలా వేస్తాడు, వెతికేదాం.
పిలిచిన వాడు భోజనం పెట్టగా మాంటాడా? మాండు. పెళ్ళికి పిలిచారనుకుని భోజనం పెట్టగా పిలుస్తారండి. పిలిచిన తర్వాత వచ్చిన తర్వాత ఆ రసమేసో లేకపోతే మాంసమేసో బిర్యానీ వేసో ఏదో తన గుణం దాన్ని బట్టి పెడతాడు. అవునా కదండి? దేవుడు మనం పిలిచాడు కనుక మనం వచ్చాము. దేవుడు మన పట్ల ఏం చేస్తాడు? గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది కార్యం మన జీవితంలో జరగాలంటే ఎన్నిసార్లు నువ్వు ప్రయత్నం చేసినాడు ఓడిపోయినా ఆ ప్రయత్నం ఏం చేస్తుందంట, ఏదో ఒక రోజు ఉన్నతమైన స్థానానికి నడిపిస్తుంది. ఓడిపోయాడు కాదా అని వదిలిపెట్టలే, ఓడిపోయాడు కాదని నా జీవితంలో ఇంక ఎన్నడూ అవలేని అనుకోలేదు. ఒకసారి సిరాకు వచ్చి ఏం చేశాడంటే ఏదో ఒకటి అవుతుందని అధ్యక్ష పదవికి పోటీ చేశాడంట. వార్డు నెంబర్కి నగ్గనాడు అధ్యక్ష పదవికి నగ్గుతాడంటారా? ప్రధానమంత్రికి నగ్గుతాడంటారా? అర్థమైందండి? 1200 లేకపోతే 1000 ఓట్లలోని 300 ఓట్లు రానేవాడు కొన్ని కోట్ల ప్రజల్ని మనసు గెలిచి ఇతను మాకు కావాలని ఎన్నుకోవాలి. వందల ఓట్లు రానన్నాడు, కోట్ల ఓట్లు ఎలా వస్తాయంటారా ఆయనకి? వస్తాయంటారా? అసలు అవకాశం ఉందంటారా ఆయన రావడానికి? అసలు అవకాశమే లేదు. అయినా ఈయన ఏం చేస్తాడు? జోలు కుట్టుకునేవాడు అని చాలామంది అవమానించారు ఆయన్ని. రకరకాలుగా అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. అయినా సరే తన విశ్వాసాన్ని ఎక్కడ కొంచెం కూడా కోల్పోలేదంట.
అయిపోతాం.
20 పోనీ పోయింది మన జీవితం, మళ్ళీ రాదు. వస్తుందండి 20 రాదు. 21 వచ్చింది, దాంట్లో కూడా ఆశీర్వాదం లేదు. 22 వచ్చింది, దాంట్లో కూడా లేదు. 23 వచ్చింది, అక్కడ పోయి అక్కడ ఏం కనబడతలేదు. నా జీవితం అంతా ఇంతే అనుకుంటున్నావేమో, అనుకోవద్దు. 2024 మన ముందు ఉంది. దేవునికి స్తోత్రం కలిగిన కాక. 2024 మన ముందు ఉంది. మీ మహాసంతోషకర సువార్తమానం దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సంతోషం మనకి ఇస్తాడంట. ఎలాగా? సంతోషం నీకు సంతోషం, యేసునాలో ఉంటే సంతోషం, సంతోషం నీకు సంతోషం, యేసునిలో ఉంటే సంతోషం.
యేసు
హల్లెలూయా ఆనందమే, ఎల్లా వేళ నాకు సంతోషమే. హల్లెలూయా ఆనందమే, ఎల్లా వేళ నాకు సంతోషమే. ఎప్పుడా సంతోషం వస్తుంది? పోయిన దాని గురించి విచారించకుండా దేవుని వైపు చూసి, దేవా నాకు ఈ చేసిన మేలుకే నీకు స్తుతులు ప్రభా, స్తోత్రం ప్రభా అని దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట?
నాలో ఉన్న
నీ పక్షాన్ని గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడతాడంట.
ఇష్టం. హల్లెలూయా.
కీర్తన గారు రాసిన 97వ కీర్తన చూద్దాం. 12వ వచనంలో చూసుకుని మనం ముగించుకోవడానికి సిద్ధపడదాం. కీర్తన గారు రాసిన 97వ కీర్తన 12వ వచనం.
నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి.
నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మనం ఎవరమంట? నీతిమంతులు.
అయ్యో ఈ ఎలక్షన్లో లెగ్గలేదని మానేశాడండి ఆయన, మానలే. నెక్స్ట్ ఎలక్షన్, బై ఎలక్షన్, ఇంకో ఎలక్షన్, ఇంకో ఎలక్షన్, అలా ప్రతి ఎలక్షన్లో కూడా పోటీ చేసి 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 చివరికి అధ్యక్ష పదవికే పోటీ చేశాడు. దేవుడు తన యందు కృప చూపించాడు. నీతిమంతుడికి, యథార్థమంతుడికి దేవుడు ఏ మేలు చేయక మానడు అని, యథార్థం కూడా ఏ మేలు చేయక మానడు. ఆయన చేస్తున్నాడు. చేసినంత వరకు మనం ఎలా ఉండాలంట? విశ్వాసంతో ఎదురు చూడాలంట. అబ్రహాం లింకన్ అధ్యక్ష పదవిలో పోటీ చేశాడు. గొప్ప మెజార్టీతో అవతల వ్యక్తిని ఓడించి వార్డు నెంబర్ నగ్లని వ్యక్తి అధ్యక్షుడైపోయాడు అమెరికాకి. దేనికి స్తోత్రం కలిగిన కాక. ఎంత గొప్ప స్థానానికి ఎందుకు వెళ్ళగలిగాడు అంటే అతనిలోని యథార్థత, నీతిమంతుడిగా జీవించాడు, యథార్థంగా జీవించాడు, విశ్వాసంతో ఉన్నాడు. ఈరోజు గొప్ప కార్యం తన పట్ల దేవుడు చేశాడు. మన పట్ల కూడా దేవుడు 2023 వరకు నీ జీవితంలో ఏమి జరగలేదు నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఆయన మార్గాన్ని తెరిచాడు. 2024లో అద్భుతమైన కార్యాన్ని పట్ల చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇక్కడ చెప్తున్నాడు 97 చెప్పిన మాట మళ్ళీ ఒకసారి సందర్భం చూడండి.
నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి.
నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మనం సంతోషించాలంట. ఎవని యందు? దేవుని యందు మనం సంతోషిస్తే దేవుడిని సంతోషాన్ని అద్భుతంగా మారుస్తాడంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అటువంటి కృప దేవుడు ఈ యొక్క 2024 సంవత్సరంలో దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అర్థమైందని చెప్పిన మాట ఏంటి? మొట్టమొదటిది ఏంటి? మొట్టమొదటిది ఏంటి?
ఆనందించాలి, సంతోషించాలి. కలిగి ఉన్న దాన్ని బట్టి సంతోషించాలి.
ఏం చెప్పాడు మొట్టమొదట?
కలిగి ఉన్న దాన్ని పూయకుండినను.
అంజూరపు చెట్లు పూయికొనను, ద్రాక్ష.